ఏపీ ప్రజలకు ప్రభుత్వం బిగ్ షాకింగ్ అయితే ఇచ్చింది. ఇప్పటి వరకు రేషన్ సరఫరాని ఇంటి వద్దకే చేసిన ప్రభుత్వం ఇక నుంచి అంటే జూన్ 1వ తేదీ నుంచి చౌకధరల దుకాణాల ద్వారా రేషన్ సరఫరా చేయాలని నిర్ణయం తీసుకుంది. 66 ఏళ్లు పైబడిన వృద్ధులకు మాత్రమే డోర్ డెలివరీ చేస్తామని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే దీనికి సంబంధించి స్పష్టతనైతే ఇచ్చారు. మంత్రివర్గ సమావేశం అనంతరం కేబినెట్ తీసుకున్న నిర్ణయాలను వారు వివరించడం జరిగింది. ఈ క్రమంలోనే 29,000 చౌక దుకాణాల ద్వారా గతంలో రేషన్ బియ్యం సరఫరా జరిగేదని, గత వైసీపీ హయాంలో 9,220 మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ల ద్వారా రేషన్ బియ్యం సరఫరా జరిగిందని, దీని ద్వారా 1,860 కోట్ల రూపాయలు వృధా చేశారని మంత్రి నాదెండ్ల మనోహర్ ఆరోపించడం జరిగింది. లబ్ధిదారులు తమ ఇబ్బందులను ఎవరికీ చెప్పుకోలేకపోయారని, 30% మందికి మాత్రమే రేషన్ అందడం జరిగిందని, ఐవీఆర్ఎస్ సర్వేలో ఇదంతా తేలిందని ఆయన స్పష్టతనైతే ఇచ్చారు. రేషన్ సరఫరాకు వాహనాలు వచ్చాక జవాబుదారీతనం పూర్తిగా పోయిందని, దీంతో పాటుగా సరుకులు ఎటు వెళ్తున్నాయో తెలియడం లేదని, వందల సంఖ్యలో క్రిమినల్ కేసులు ఆయా వాహనాల ఆపరేటర్లపైన నమోదయ్యాయని ఆయన వెల్లడించారు. బియ్యం అక్రమ రవాణా కోసం ఓ గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకున్నారని, 29,000 దుకాణాలకు 9,000 వాహనాలు ఎలా సరిపోతాయని ప్రశ్నించారు. దొంగ లెక్కలు చూపి బియ్యాన్ని దారి మళ్లించారని, ఒక్కో వాహనానికి సంబంధించి నెలకు 27,000 రూపాయలని పౌర సరఫరాల శాఖ చెల్లిస్తోందని, ఇదంతా ప్రజలపైనే భారం పడుతుందని, చాలా అంశాలన్నింటినీ పరిశీలించి ఈ విధానాన్ని రద్దు చేయడం జరిగిందని ఆయన వెల్లడించారు. రేషన్ దుకాణాల వద్ద ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు సరుకులు అందుబాటులో ఉంటాయని, జూన్ 1వ తారీఖు నుంచి చౌక దుకాణాల ద్వారా రేషన్ సరఫరా అవుతుందని, 9,220 వాహనాలు ఉచితంగా ఆయా లబ్ధిదారులకు బదలాయింపు జరుగుతుందని కేబినెట్లో నిర్ణయించినట్లు ఆయన తెలిపారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం నుంచి దిగిపోయిన తర్వాత కాకినాడ పోర్టు వద్దకు భారీ స్థాయిలో రేషన్ రావడం, దానికి సంబంధించి డిప్యూటీ సీఎం Pawan Kalyan స్వయంగా వెళ్లి పరిశీలించడం, ఇదంతా ఎపిసోడ్ మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే భారీగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ బియ్యం ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కానీ భారీ స్థాయిలో అయితే రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుందనేది సుస్పష్టం. అయితే ఈ అక్రమ రవాణాని అరికట్టేందుకు మేము నేరుగా ఇక మొబైల్ డిస్పెన్సరీ యూనిట్లు మొత్తాన్ని రద్దు చేస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. అయితే ఈ క్రమంలో ఏదైతే 2019కి ముందు ఉన్న వ్యవహార శైలి, ఏదైతే ప్రజలు రేషన్ దుకాణాల వద్దకు వెళ్లి పడిగాపులు కాసి రేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి మళ్ళీ రాబోతుంది. అయితే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రేషన్ చెల్లింపు జరుగుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ క్రమంలోనే చాలామంది క్యూ లైన్లో నిలబడాలి. ఏదైతే ఈ రేషన్ ఇచ్చేవారు ఉంటారో వారైతే ముఖ్యంగా రేషన్ అమ్ముకోవడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. చాలామంది ప్రజలు రేషన్కి బదులుగా డబ్బులు తీసుకెళ్తూ ఉంటారు, ఇదంతా మనకు తెలిసిందే. సో ఈ క్రమంలో పారదర్శకతని, ఎస్పెషల్లీ పౌర సరఫరాల శాఖలో పారదర్శకతని తీసుకురావడం అనేది చాలా పెద్ద టాస్క్. దీన్ని కూటమి ప్రభుత్వం ఎలా ఓవర్కమ్ చేస్తుంది అనేది చాలా బిగ్ టాస్క్. ఎందుకంటే రేషన్ షాపులో ఎంత కాదన్నా కానీ చాలా క్లియర్ కట్గా ఆయా రేషన్ డీలర్లు అయితే రేషన్ని అక్రమ మార్గంలో పక్కకు పంపడం అయితే జరుగుతూనే ఉంటుంది, అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ క్రమంలో రేషన్ సక్రమంగా ప్రజల వద్దకు చేరుతుందా? ఎవరెవరైతే రేషన్ బియ్యం తీసుకోవడం లేదో వారిపైన ప్రభుత్వ పరంగా ఏమన్నా చర్యలు ఉంటాయా? రేషన్ బియ్యం తీసుకున్న వారు కూడా బయటకు వచ్చి బయట చాలామంది చాలా గ్రామాల్లోకి వచ్చి రేషన్ బియ్యాన్ని కొంటున్న వారు కూడా ఉన్నారు. సో ఈ రేషన్ బియ్యాన్ని అమ్మేవారిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటాయనేది క్యాబినెట్లకు సంబంధించి ఎలాంటి డెసిషన్ అయితే తీసుకోలేదు. రేషన్ బియ్యానికి సంబంధించి వైసీపీ హయాంలో కొద్దిమేర ఇదివరకు పంచదార కానీ, కందిపప్పు కానీ, నూనె కానీ, కిరోసిన్ కానీ ఇలా చాలా ఐటమ్స్ అయితే ఇచ్చేవారు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం రేషన్, పంచదార, కందిపప్పు మాత్రమే ఇచ్చారనే ఆరోపణలు చాలా చోట్ల ఉన్నాయి. అయితే దానికంటే ముందు వైసీపీ ప్రభుత్వానికంటే ముందు TDP ప్రభుత్వ హయాంలో రేషన్ డిపోకి సంబంధించి మొత్తం 10 రకాలైన సరుకులు ప్రజలకు ఇచ్చేవారు. సో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి తగ్గిపోయాయి. అవి తగ్గిపోవడానికి కారణం ఏంటంటే ఈ మొబైల్ వ్యాన్లు తీసుకురావడం వల్ల వాటి మీద పెట్టాల్సిన డబ్బంతా మొబైల్ వ్యాన్లకు పెట్టారు. సో వాటి వల్ల కొంతమేర ప్రజలకి అందే వాటిలో తగ్గింది. సో ఇప్పుడు ఏంటంటే మొబైల్ వ్యాన్ల వల్ల పెద్దగా యూజ్ ఏం లేదు. చాలామంది జనాలు రేషన్ షాప్ వద్దకే వచ్చి తీసుకోవడానికి ఇష్టపడుతున్నారని ఐవీఆర్ఎస్ సర్వేలో వెల్లడైనట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే చెప్పడం జరిగింది. ఇప్పటివరకు రేషన్ విషయంలో మొబైల్ వ్యాన్లకు అలవాటు పడిన ఏపీ ప్రజలు ఇప్పుడు మళ్ళీ వెళ్ళి రేషన్ షాపుల వద్ద క్యూ కట్టాలంటే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉండిద్ది? ఇది కూటమి ప్రభుత్వానికి ప్లస్ అవుతుంది అనుకుంటున్నారా, మైనస్ అవుతుంది అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
Subscribe to One India and never miss an update.